Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మరొక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. దేవుని సంతోషపరిచే క్రియలు నీలో ఉన్నాయా? సామెతలు ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం గమనిస్తే, బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. ఇక్కడ చేష్టల గురించి వ్రాయబడింది. చేష్టలనగా క్రియలు. ఈ భాగంలో రెండు రకముల క్రియలు కనిపిస్తున్నాయి. ఒకటి శుద్ధమైన క్రియలు, రెండవది యథార్థమైన క్రియలు. ఆశ్చర్యపరిచే విషయం ఏమనగా క్రియలకు జీతమున్నది. మత్తయి వ్రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు గమనిస్తే, మన క్రియలను బట్టే పరలోకంలో తీర్పు తీర్చబడుతుంది. నీవు ఎంత సమయం ప్రార్థన చేశావు, ఎంత అద్భుతముగా వాక్యం చెప్పావు, క్రమముగా సహవాసంలో పాలు పొందావా అని ఒక్క ప్రశ్న కూడా ఈ భాగంలో కనిపించదు. క్రియల గురించే ప్రస్తావించబడింది. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ప్రవచించేవారు, దెయ్యములను వెళ్ళగొట్టేవారు, అనేకమైన అద్భుతములు చేసేవారికి కూడా పరలోక ప్రవేశము కలగలేదు. శుద్ధమైన యథార్థమైన క్రియలు కలిగిన వారికే పరలోక ప్రవేశం కలిగింది. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, క్రియలు పరలోకం తీసుకెళ్ళగలిగితే ప్రార్థన, వాక్యము, సహవాసం అవసరం లేదా? ఇక్కడే జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. మనం చేసే ప్రార్థన, మనం చదివే వాక్యం, మన సహవాసం మన క్రియలను శుద్ధి చేయాలి, మనలను యథార్థవంతులుగా చేయాలి, అనగా రూపాంతరపరచాలి. ఈలాగున ప్రార్థన, వాక్యము, మన సహవాసము మన జీవితాన్ని మార్చాలి, మన స్వభావాన్ని మార్చాలి, మన లక్షణాన్ని మార్చాలి. అప్పుడే అవి ప్రయోజనకరంగా ఉంటాయి. దేవునికి ఇష్టమైన క్రియలు లేకుండా అద్భుతంగా వాక్యం చెప్పగలిగి, పెద్ద సంఘము కలిగి ఉండి చక్కగా పాటలు పాడగలిగితే ఏమి లాభం? అందుకనే దేవుని సంతోషపరిచే క్రియలు నీలో ఉన్నాయా? రెండు రకముల క్రియలు మనలో ఉండాలి. ఒకటి శుద్ధమైన క్రియలు, రెండు యథార్థమైన క్రియలు. శుద్ధమైన క్రియలు అనగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వచనాలు గమనిస్తే సహోదరులను ప్రేమించడం. కయీను తనకంటే మంచి క్రియలు తన సహోదరుడు కలిగి ఉన్నందుకు ఈర్ష్య కలిగి సహోదరునే చంపేశాడు. ఈ రోజులలో తోటివారు ఎదుగుతుంటే, మంచి పేరు కలిగి ఉంటే, ఆత్మీయ జీవితంలో ఎదుగుతుంటే ఓర్వలేని కయీను స్వభావం కలిగిన వారిని ఎందరినో చూడగలము. యథార్థమైన క్రియలు అనగా పదిహేనవ కీర్తనలోని ఐదు వచనాలు గమనిస్తే మాట తప్పని జీవితం. యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు నష్టము కలిగినను మాట తప్పరు. ఈ రోజులలో మాట మీద నిలబడే విశ్వాసులను ఎంతమందిని చూడగలము?
ఇలాంటి శుద్ధమైన, యథార్థమైన, దేవుని సంతోషపరిచే క్రియలు కలిగిన ఆత్మీయ జీవితము నీవు కలిగి ఉన్నావా? లేదా దేవుని సంతోషపరిచే క్రియలు లేకుండా ప్రార్థన బాగా చేస్తాను, వాక్యము బాగా తెలుసని భ్రమపడుతున్నావా? భ్రమలో బ్రతకద్దు, వాస్తవంలో బ్రతకాలి. ఇట్టి మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.